నమస్కారయా నమస్తే అమ్మా నమస్కారమ్మా నమస్కారమ్మా కూర్చొని కూర్చమ్మా తల్లి ఏంటమ్మా నీ పేరేంటమ్మా ఓకే ఇప్పుడు నువ్వు కిడ్నీ ఇచ్చావమ్మా బాబుకి ఇచ్చావు ఎంతమంది పిల్లలమ్మా నీకు ముగ్గురమ్మా ఎన్నోనైనా పెద్ద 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 అట్ట తర్వాత ఎట్లా నీకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది రెండు వేల పద్నాలుగులో నాకు ట్రీట్మెంట్ ఫోన్ వచ్చింది టూ డేస్ నైట్ టైం హాస్పిటల్కి రక్త పరీక్షలు చేసుకున్నాం సార్ రక్త పరీక్షల్లో పే టైం ఎక్కువగా ఉంది డయాలసిస్ స్టార్ట్ చేయాలని చెప్పాను సార్ కొన్ని రోజుల తర్వాత డయాలసిస్ కిడ్నీ స్పెయిల్ అయిపోయి ఎవరిదైనా కిడ్నీ మైప్రూట్ చేసుకోవాలని చెప్పారు సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు డయాలసిస్ చేసుకున్నాను సార్ రెండు వేల పదిహేనులో మదర్ డవర్ మూడిగా కిడ్నీ ఇచ్చి నేను కిడ్నీ చేయించుకున్నాను సార్ ఎంత ఖర్చు అయినప్పుడు రెండు వేల లక్షలకు వచ్చింది సార్ మాకున్న మూడు ఎకరాలు భూమిండేదాన్ని సార్ ఎంతకమ్మే అప్పుడు మూడు ఎకరాలు తక్కువ సరే తరలి ఎక్కువ లేదు మూడు లక్షలు లేకరాలు తొమ్మిది లక్షలు కమ్ ఇంకా అప్పుడు మీ ఊర్లో ఇంకెవరికైనా కిడ్నీ ప్రాబ్లం వచ్చిందా మా ఊర్లో ఇంకా ఎక్సెప్షన్

ఒక్కొక్కటే మీలాంటి వాళ్ళందరినీ అవుట్ చేసుకుంటూ ఇప్పుడు దగ్గర దగ్గర అదే మా దగ్గర దగ్గర ముప్పై మూడు వేల కోట్లు ఇస్తున్నాం మీలాంటి వాళ్ళకందరికి మొట్టమొదటిసారిగా మనం పదివేలు పదహైదు వేలు పెట్టాం ఎప్పుడూ లేదు దీనికోసం కావాలని నేను మీ పదివేలు ఇలాంటి వాళ్ళకందరికి ఆరు వేలు మామూలు వాళ్ళకి నాలుగు వేలు రూపాయలు పదమూడు వేలు ఇచ్చిన ఇద్దరికి ఇరవై ఆరు వేలు పడింది రెండు వేల రూపాయలు బ్యాంక్ దీనికి స్కూల్ అకౌంట్కి వెళ్ళింది మీ ఇద్దరి వల్ల మీ తల్లికి ఆదాయం వచ్చింది చదువుకోవడం వెళ్ళారా ముగ్గురు వెళ్ళారా సింహాచలం వెళ్ళిద్దరు మీరు ముగ్గురు వెళ్ళారు వాళ్ళు ఫ్రీ ఇక బస్సులో మీరు ముగ్గురు వెళ్ళారు మాత్రం బస్సు ఇరవై ఐదు పర్సెంట్ ఈసారి అన్ని దేవాలయాల్లో బాగా రెష్ ఉంది దానికి కారణం ఏంటంటే మహిళలు ఎక్కువ వెళ్తున్నారు ఒకప్పుడు ఏడు లక్షలు వెళ్ళేవారు బస్సుల్లో ఇప్పుడు అది ఇరవై ఒక్క లక్షలు అయింది రోజుకి బాగా పెరిగింది మీ ఇలాంటి వాళ్ళకి మొబిలిటీ వచ్చింది బాగా వెళ్తున్నారు నువ్వేం చేస్తాము ఇప్పుడు ఇదమ్మా కాదమ్మా ఇప్పుడు అది ఇన్కమ్ రాదు కదా వేరే పని చూసుకోవడం బెటర్ కదా దాంట్లో ఇన్కమ్ రాదు ఎందుకంటే అన్ని లీక్ చేస్తున్నాం వాట్సాప్ గవర్నెన్స్ ఇస్తాం దానివల్ల అది రాదు ఒకటి నువ్వు ఇంకా వేరే పని కూడా చూసుకొని ఇద్దరు పిల్లలు నువ్వు డాక్టర్లో ఉన్నావా పొదు సంఘాలు ఉన్నావు ఇప్పుడు గ్యాస్ కూడా వస్తుంది కదమ్మా గ్యాస్ వస్తూ ఉంది బస్సు ఫ్రీగా ఇస్తున్నావు రేషన్ ఇస్తున్నావు కొద్దిగా మీకు మీకు మధ్యాహ్న భోజనం బాగా పెడుతున్నారా బాగుందా సన్న బియ్యం పెట్టారా సన్న బియ్యం పెడుతున్నారా తినడానికి బాగుందా ఓకే నువ్వు చదువుకొని ఏం కావాలనుకుంటున్నావు ఏ ఇంజనీర్ అమ్మా సాఫ్ట్వేర్ ఇంజనీర్ నువ్వమ్మా ఐఏఎస్ అవుతావా నమ్మకమేనా బాగా నీకు ఎవరు చెప్పారమ్మా ఇంజనీర్ కావాలని సాఫ్ట్వేర్ నువ్వే అనుకున్నావమ్మా ఇప్పుడు ఇల్లు కట్టేయమంటానమ్మ నేను చెప్తాను ఇల్లు కట్టేయమంటాం అందరికి కడుతున్నా ఇప్పుడు ఇల్లు కట్టేయమంటాం ఇల్లు కట్టేవ్వాలి రాసుకోండి మీరు వీళ్ళిద్దరికీ ఒక పీ ఫోర్ కింద అడాప్షన్ పెడదాం ఇద్దరిని చదివించి మనం మానిటర్ చేద్దాం ఈ నేను వచ్చిందని గుర్తుగా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మీరు ఈ ఇద్దరిని వాళ్ళు అనుకున్న చదువుతుంది చాలా అది ఒకసారి ఒక వచ్చేయండి ఇంకేంటి నువ్వు ఆరోగ్యంగా ఉండు ఊరికైనా తొందరపడకుండా మందులు వాడుకో జాగ్రత్తగా ఉండి పిల్లలు బాగా చదువుకుంటారు సెటిల్ అవుతారు నీ కళ్ళ ముందని నీకేం కాదు నువ్వు కూడా జరిగిన ధైర్యంగా ఉండి అదేం కాదు మీరు బాగా చదువుకోండి మళ్ళీ మీ తల్లి కష్టపడకూడదు మీ నాన్నమ్మ మీ నాన్న కిడ్నీ కిడ్నీ ఇచ్చింది అవన్నీ వృధాగా పోకూడదు మీరు బాగా చదువుకొని పైకి వచ్చి వాళ్ళని కూడా చల్లగా చూసుకోవాలి చేస్తారా భయపడతా భయపడతాయి ఏం కాదు ఏం కాదు మేమందరం అండగా ఉంటాం మేము గవర్నమెంట్ ఇదే ఏమంటాం ధైర్యం కూడా పిల్లలు ధైర్యంగా ఉండి బాగా చదువుకుంటే ధైర్యంగా ఉండండి ధైర్యంగా కాండి ధైర్యంగా ఉండదు ఏ బాధపడకూడదు అన్నీ బాగుంటాయి నేనున్నా కదా ఓకే ధైర్యంగా ఉండి అన్ని విధాలా మీ కుటుంబానికి న్యాయం జరగాలమ్మా ఉంటాం అండగా ఉంటాం ప్రభుత్వం ఉంది మీరు ఏ అదె ఎవరు దిక్కులేరు బాధపడద్దండి ఈ అమ్మాయికి కూడా వెలుగు కింద మీరు దాఖరా సంఘాల కింద ఈ అమ్మాయిని ఎంప్లాయ్మెంట్ కానీ ఏం చేస్తే అమ్మాయి చేసుకోగలిగిన వర్కౌట్ చేసి ఆ అమ్మాయికి ఉపాధి ఫ్యామిలీకి ఇల్లు ఈ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడానికి పీ ఫోర్ కింద ఒకవేళ కాకపోతే మనమే పెడతాం మీరు వర్కౌట్ చేసుకొని నోట్ చేసుకోండి బాగా చదువుకోండి అమ్మా ఓకే ధైర్యంగా కాండి అమ్మా రేండి ఇవ్వండి తీసుకోండి

అందుకే మీలాంటి వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశంతోనే మీ పింఛను ఆరు వేలు చేస్తాం బాబుకి పదివేలు ఇస్తున్నాం ఈ పిల్లలను కూడా చదివిస్తున్నాం గుడ్ ఓకే బాబు రామా ఈ మీరు ఇద్దరు రండి రామా రా గుడ్ లక్

శాంక్షన్ చేస్తారా చేస్తాను ఇది శాంక్షన్ చేస్తాం సార్ ఓకే ఎండోలో కంప్లీట్ చేస్తారా మరి చేస్తాను సరే ఇస్తారు ఎండోలో కంప్లీట్ చేస్తాను మంత్స్లో చేసేస్తాను మంత్స్ కంప్లీట్ చేస్తాను ఎంత అవుతుంది దీనికి ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ ఉంది సార్ వన్ పాయింట్ ఎన్ని రూమ్లో వస్తాయి ఎన్ని రూమ్లో వస్తాయి గిల్లు రూమ్లో ఒకవేళ రెండు రూములు రావాలంటే ఎంత అవుతుంది ఇస్ ఒక పని చేయండి నేను ఇస్తాను రెండు రూములు ఈ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి రెండు రూములు డిజైన్ చేసి ఒక ఇల్లు కట్టివ్వండి ఎంతైతే అంత పెట్టండి నేను ఆర్డర్ తెలుస్తాను ఓకే రా పట్టుకోండి రామ్ ఓకే అమ్మా థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా